నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ పుస్తకం చదివాను. ఇది జ్ఞానగంగా, ఇది ఆధ్యాత్మిక పుస్తకం అండి. ఇది అన్ని సద్గ్రంథాల ఆధారం చేసుకొని ఉంటుంది. ఈ పుస్తకము సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు రాశారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం మనిషిగా పుట్టాం, పుట్టి కూడా ఇంత సంపద ఉంటుంది, పరివారం ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. కానీ ఎందుకు దుఃఖంగా ఉంటున్నాం అంటే మనం శాస్త్రమైన విరుద్ధమైన పని చేస్తున్నాం. అంటే శాస్త్రానుకూల భక్తి చేస్తే మనకు సరైన విధంగా లభిస్తుంది. ఈ పుస్తకంలో ఇక్కడ ఉన్న ప్రతి ప్రశ్న కూడా సమాధానం. అంటే బ్రహ్మ విష్ణు శివుల తల్లిదండ్రులు ఎవరు, మనకి ఏ పూజారులు కానీ గురువులు కానీ ఎవరో చెప్పరండి. శ్రీమద్ భగవద్గీతలో ఉంటుంది, గీతాధ్యాయం 13 శ్లోకం 4లో ఉంటుందండి. ఇందులో బ్రహ్మ విష్ణు శివుల యొక్క తల్లిదండ్రులు దీన్ని నీటిగా చెప్పబడిందండి. అంటే ఈ పుస్తకం నేను కూడా చదివాను. ఈ పుస్తకం చదివి ఆధ్యాత్మికంగా చాలా లాభం పొందండి. ఈ పుస్తకం ఆన్లైన్ లో కూడా మీకు దొరుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నెంబర్లు ఉంటాయి, ఇలా వెబ్సైట్లు కూడా ఉంటుంది. దాంట్లో మీకు నెంబరు, మీ పూర్తి చిరునామా పంపిస్తే మీకు బుక్ కూడా ఫ్రీగా వస్తుంది. ఇది చాలా ఆధ్యాత్మిక పుస్తకం అండి. ఈ పుస్తకం చదవడం వల్ల చాలా మనశ్శాంతి, చాలా ఒక మన మనసులో వచ్చే డౌట్లు కూడా పూర్తిగా నివృత్తి అవుతాయి. ధన్యవాదాలు.